A S nine T V వార్తలకి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ స్థానంలో భారీ మెజారిటీతో గెలిపించాలి అని కార్యకర్తల సన్నాహక సమావేశంలో మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత కార్యకర్తలను కోరారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం ఏజెన్సీలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు సన్నాహక సమావేశం జిల్లా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి మహబూబాబాద్ ఎంపీ మాలోతు కవిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓటమికి గల కారణాలను కార్యకర్తలతో కలిసి పంచుకున్నారు. ఎంపీ స్థానం గెలుపు కొరకు మండల స్థాయిలో నాయకులు, కార్యకర్తలు అంతా కలిసి కార్యాచరణ చేయాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఎన్నికలను దాటివేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. రాష్ట్రంలో తొమ్మిదేళ్ల పాలనలో బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి చేరవేర్చి ఎంపీ సీటు గెలుపునకు కృషి చేయాలి అని ఎంపీ కవిత కార్యకర్తల సన్నాహక సమావేశంలో కోరారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహారావుతో పాటు గ్రంథాలయ మాజీ చైర్మన్ పోరిక గోవింద్ నాయక్, నాయకులు చిన్నికృష్ణ, వెంకటేష్, ప్రభాకర్, కిషోర్, సంతోష్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు. సరే.
లేకున్నా వాళ్ళకు ఒక ఆత్మస్థైర్యం నింపి మా అభ్యర్థి అక్క వచ్చిపోయిందని మీకు నిండు ధైర్యంగా ఉండాలి, మేము మేము కూడా మీకు అండగా ఉంటాం చెప్పడానికే నేను ఇవాళ ప్రత్యేకంగా కన్నాయిగూడెం మండలంకి రావడం జరిగింది. మీ అందరూ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇంతకుముందు లక్ష్మణ చాలా విషయాలు చెప్పిండ్రు, వస్తూ వస్తూ కూడా చాలా విషయాలు కన్నాయిగూడెం మండలం విషయము, ఇక్కడ పక్కన తుపాకులగూడెం సంబంధించి మన కేసీఆర్ సార్ ఎంత మంచి పనులు చేసిండ్రు అని చెప్పుకుంటూ వచ్చారు. బాధ్యత మాకు అబ్బాయి మా అవసరం ఉంటే మా భోజనం మా భూమ మీద వండుకొని తింటాం. కానీ అందుకే లక్ష్మణ చెప్పినట్టు మీ కన్నాయిగూడెం మండలంలో మీరు చూసుకోండి, కులాల వరకు చూసుకుంటారా, లేకపోతే సీనియర్ నాయకులాగా చూసుకుంటారా, లేకపోతే ఎందుకంటే ఏదో ప్రతి గ్రామం పోయినప్పుడు ఏ కార్యకర్త వచ్చినా ఏ బూత్ ఏజెంట్ మాట్లాడినా ఫోన్ ఎత్తేటట్టు ఉండాలి, మాట్లాడేటట్టు ఉండాలి. అవసరం వస్తే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సభాధ్యక్షులు ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్స్ లో ప్రచారంలో భాగంగా కన్నాయిగూడెం మండలం కార్య ములుగు నియోజకవర్గంలోని కన్నాయిగూడెం మండలంలో ఇవాళ జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ బాబు గారు, గోవింద్ నాయక్ గారు, ఇక్కడ మా చిన్ని కృష్ణ గారు కావచ్చు, మా పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం హాజరు కావడం జరిగింది. ఎక్కడ చూసినా ఒకటే నినాదం, పోయినసారి మార్పుతోని కాంగ్రెస్ పార్టీకి జనాలు ఓటేసిండ్రేమో కానీ ఈసారి మాత్రం అదే మార్పుతో కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం అనే చాలా బాధతో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని వాళ్ళ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తలందరూ కూడా వాళ్ళు మనోధైర్యంతో ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ హామీలు వాళ్ళ గ్యారంటీ లేకే గ్యారంటీలు లేవు, గ్యారంటీలకు గ్యారంటీ లేవు కాబట్టి వాళ్ళు అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసుకుంటూ ఉన్నారు కానీ తప్ప వాళ్ళు ప్రజల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు వాళ్ళు కోల్పోయారు, విశ్వాసం కోల్పోయారు. అందుకే చెప్తా ఉన్నాం, రేపు మే పదమూడో తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో మీరందరూ నిండు మనసుతో దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ భారీ మెజార్టీతో నేను గెలవబోతున్నాను కూడా తెలియపరుస్తా ఉన్నాను.